అందరికీ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో ఒక మంచి టాపిక్ అనేది డిస్కస్ చేద్దాం. అదేంటి అంటే, మరి కొద్ది రోజుల్లో 10th class students అలాగే ఇంటర్మీడియట్ స్టూడెంట్ అయినటువంటి వాళ్ళు ఎగ్జామ్ రాయబోతున్నారు. అయితే ఈ ఎగ్జామ్ రాయడంటే మనకి హాల్ టికెట్ అనేది తప్పనిసరిగా అవసరం అవుతుంది. అయితే హాల్ టికెట్ అనేది తీసుకోవాలంటే చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఎందుకంటే ఆ విద్యా సంస్థలకు కానీ మనం ఫీజు పే చేయలేనట్లయితే hall tickets ఇవ్వడానికి ఎగ్జామ్ ముందు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అయితే ఇలాంటి ఇబ్బందులు పడకుండా మన హాల్ టికెట్ని కేవలం మన వాట్సాప్లోనే హాల్ టికెట్ని ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే అదేలాగో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అయితే ఇప్పటివరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేనట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్క ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అయితే ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మీకు అక్కడ 10th class intermediate అనే hall tickets గురించి అక్కడ మనకి చూపిస్తాయి, చాలా మెనూస్ అనేవి వస్తాయి. అదేలాగో ఇప్పుడు క్లియర్గా whatsapp ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం.
అయితే ముందుగా మీ whatsapp ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ని సేవ్ చేసుకొని మీరు ఇక్కడ హాయ్ అని టైప్ చేసినట్లయితే ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నట్టుగా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మీరు ఇక్కడ మీకు కావాల్సినటువంటి సర్వీసెస్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి దయచేసి ఒక సేవని ఎంచుకోండి అనే దాని మీద క్లిక్ చేస్తాం. ఇలా క్లిక్ చేయగానే మనకి ఇక్కడ వివిధ రకాల సేవలు అనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అయితే మనకి రెండోది కనిపిస్తుంది కదా, విద్యా సేవలు అనే దాని మీద మనం క్లిక్ చేసుకోవాలి. hall tickets కోసం కాబట్టి ఇక్కడ విద్యా సేవలు అనే దాని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు సెలెక్ట్ hall tickets అనేవి ఇక్కడ కనబడతాయి. ఏవైతే ప్రజెంట్ పబ్లిష్ చేసినటువంటి hall tickets ఉన్నాయో అవి ఇక్కడ మీకు చూపిస్తాడు. ఇక్కడ second year practical hall tickets download చేసుకున్నట్లయితే దీని మీద క్లిక్ చేస్తాం. In case first year hall ticket కావాలనుకున్నట్లయితే ఇక్కడ క్లిక్ చేస్తాం. అయితే ఇక్కడ మీరు first year hall ticket number ఉంటే క్లిక్ చేసుకోవచ్చు, లేదు అనుకున్నట్లయితే ఇక్కడ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి ఈ కిందన కనిపిస్తున్నటువంటి అలాగే కింద బాక్స్లో డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసిన తర్వాత కిందకు వచ్చేసరికి నిర్ధారించండి అనే దాని మీద క్లిక్ చేసినట్లయితే మీ హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.